యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నుండి పాతగుట్ట వరకు 2,50,00,000 రూపాయల నిధులతో బీటీ రోడ్డు పనులను, 3 కోట్ల రూపాయలతో సైడ్ డ్రైనేజీ పనులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీబీ ఎక్కి ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య స్వయంగా జేసీబీ నడుపుతూ పనులను ప్రారంభించారు. అదేవిధంగా నిత్యం ఆధారంలో నడిచే టాంగా కార్మికుల కల నెరవేరుతున్న సందర్భంలో టాంగా ఎక్కి నడిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం నుండి పాతగుట్ట వరకు ఉన్న ప్రజలంతా ఎమ్మెల్యే బీర్లా ఐలయ్యకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బీర్ల అయిలయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో యాదగిరిగుట్ట కొండ క్రింద ఎలాంటి అభివృద్ధి చేయలేదు అన్నారు. 2 నెలల్లో నాణ్యమైన రోడ్డును పూర్తి చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక యాదగిరిగుట్టను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. యాదగిరిగుట్టలో మెడికల్ కాలేజీ, వేద పాఠశాల నిర్మిస్తామన్నారు. పాతగుట్ట రోడ్డును 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో పట్టించుకోలేదన్నారు. పాతగుట్ట రోడ్డును 2 నెలల్లో పూర్తి చేసి ప్రజల ఇబ్బందులు తొలగిస్తామన్నారు. అర్హులైన అందరికీ ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు ఇస్తామన్నారు. ఆలేరు నియోజకవర్గంలో 3700 ఇళ్లు మంజూరు చేస్తామన్నారు. పార్టీలకు అతీతంగా ఆలేరు నియోజకవర్గం అభివృద్ధికి సహకరించాలని కోరారు. రోడ్డు పనులను పూజ చేసి జేసీబీతో పనులు ప్రారంభించారు. అనంతరం పాతగుట్టకి వెళ్లి టాంగా నడిపారు.
యాదగిరిగుట్ట శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి సన్నిధిలో ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, మంత్రుల సహకారంతో యాదగిరిగుట్టను అభివృద్ధి చేసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు స్థానిక ప్రజలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రజాపాలనలో భాగంగా 10 ఏళ్ల కల ఇక్కడ పాత లక్ష్మణ స్వామి టెంపుల్ వరకు 2 కిలోమీటర్ల పైచిలుకు బీటీ రోడ్డు, డాంబర్ రోడ్డు దాని పనుల శంకుస్థాపన ఈరోజు చేసుకోవడం, సుమారు 3 కోట్లతోటి ఇలా బీటీ రోడ్డు మంజూరు చేసుకుని పనులు ప్రారంభించడం. దీన్ని సహకరించిన అధికారులకు, నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 10 ఏళ్ల కలను ఈ రోజు నెరవేర్చబోతున్న మా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ఈ రోజే పనులు ప్రారంభించి 2 నెలల్లో 2.5 కిలోమీటర్లు పూర్తి చేసుకుని ఇక్కడ వచ్చే భక్తులకు కానీ స్థానిక ప్రజలకు కానీ అక్కడ పాతగుట్టకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సుమారు యాదగిరిగుట్ట పట్టణం మొత్తం 11 కిలోమీటర్ల బీటీ రోడ్లు, సీసీ రోడ్లతోటి 9 కోట్లతోటి పనులు ప్రారంభించినాం. అదేవిధంగా ఇక్కడ పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి నల్ల చెరువుకు సెంట్రల్ నిధుల నుంచి 3,60,00,000 తీసుకొచ్చి నల్ల చెరువును కూడా ఒక పర్యాటక కేంద్రంగా చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ భక్తులకు ఏ విధంగా అసౌకర్యం కలగకుండా కొండపై కానీ పాతగుట్ట దానికి ఇరువైపుల రోడ్లను వెడల్పు చేసుకొని ఇలా బీటీ రోడ్లు పనులు ప్రారంభించుకున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలనలో అభివృద్ధి జరుగుతుంది. గత పాలకులు ఏమైనా గుట్టనే కట్టి తప్ప స్థానికంగా అభివృద్ధిని మర్చిపోయారు. 10 ఏళ్లుగా ఆయన చూసిన రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఇక్కడ ఇందిరమ్మ ఇల్లే కానీ, రేషన్ కార్డు కూడా ఇలా ప్రజాపాలన వచ్చినాయి తప్ప ఒక్క రేషన్ కార్డు కానీ, ఒక్క ఇల్లు కానీ, కనీసం ఎలకతో ఒక్క రోడ్డు కూడా గత పాలకులు పోయలేదు. గత పాలకులు ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఎడారిగా మార్చారు. వాళ్ళ స్వలాభాలకే పనిచేసి తప్ప ప్రజల అవసరాలకు ఏ విధంగా వాళ్ళు పనిచేయలేదు. అందుకే ప్రజలు మార్పు కోరుకున్నారు, ప్రజాపాలన తీసుకొచ్చారు. ఈ ప్రజాపాలనలో అక్కడ యాదగిరిగుట్ట అభివృద్ధితో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ షాప్ దుకాణదారులకు కానీ, ఇక్కడ ప్రజలకు రోడ్లు కానీ, నీళ్ల వసతి కానీ అన్ని విధాలా ఈ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇలా నెరవేర్చుకుంటామంటే ఇది కల నెరవేరినట్టుగా నిజంగా ఇలా స్థానిక ప్రజలు కూడా ఎంతో ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డు వల్ల ఎన్నో గుంతలు, ఎన్నో యాక్సిడెంట్లు, 2 కిలోమీటర్లు పోవాలంటే అరగంటకు మించిన సమయం అవుతుంది. కాబట్టి దాని విషయంలో కూడా పెద్ద